హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
బావి లోపల ఎత్తి ఇంత నీళ్లు పడతాయని ధర్మరాజు తోటి బ్రాహ్మణ అవతారములున్న దేవుడు చెప్పి ఆ భగవంతుడు లోకాల శంకరుడు మత మతాన మాయమయ్యనక కేదడుగులేసి ఏదన్నిస్తే నా పేరు మీద ఏమిచ్చినా ఎండిచ్చినా బంగారం ఇచ్చినా నన్ను తీసుకొచ్చిన నా కులాస్తులకి ఇవని చెప్పి ఏదిచ్చినా నా పేరు మీద వచ్చిన ధనం వీళ్ళకే ఈ తండ్రి అని చెప్పి ఇగో వీళ్ళకే ఎనిమిది మందికి నేను వెళ్ళిపోతున్నా అని కమలమన్న పడుకోని వెనుకకు ఏడడుగులేసి మత మతాన మాయమైండు దేవసంగమయ్యో. లోకాల శంకరుడు మత మతాన మాయమై దేవుడు ఎప్పుడు కైలాసం వెళ్ళిపోయాను. కైలాసం వెళ్ళిపోయాక బ్రాహ్మణోత్తములు బ్రాహ్మణుల పల్లెకి వెళ్ళిపోయిండ్రు. బ్రాహ్మణోత్తములు బ్రాహ్మణుల పల్లెకు ఎప్పుడు వెళ్ళిపోయిండ్రో బ్రాహ్మణోత్తములు వేనక ఊరు లోపల ప్రజలందరూ చూడంగా బ్రాహ్మణోత్తములు చూడంగా ఆగో ధర్మరాజు ఉక్కోలు ధర్మరాజు గడ్డపార బట్టి ఐదు పోట్లు వేసి ఎప్పుడు తవ్విండో తన భార్య సత్యవతి ఐదు విరికల్లా మట్టి తీసుకుపోయి దక్షిణ భాగాన ఎప్పుడు వస్తున్నదో ఐదు విరికల్లా మట్టి దక్షిణ భాగాన వయ్యంగా ఊరి లోపలున్న ప్రజలందరూ చూస్తున్నారో కులమత భేదం లేకుండా అందరూ ఏకాస్తులై అందరూ గడ్డపారలు పట్టుకొని తట్టలు పట్టుకొని పారలు పట్టుకొని వచ్చి మన రాజు మన కొరకు ధర్మాన ధర్మబాయి ముహూర్తం పెట్టిండు, మనం బాయి తవ్వుదాము, మనం ఏం పని చేద్దామని ప్రజలందరూ ఆడోళ్ళు మొగోళ్ళందరూ ఏకమై పిల్లారు మారకంచెల్లొచ్చి రామ రామ కోదండ రామ కోదండ రామ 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 కోదండ రామ కోదండ రామ గడ్డపారలు చేతుల బట్టి కోదండ రామ తట్టలు పారలు చేత పట్టిన కోదండ రామ ఇయ్యో ధర్మబాయిని నవ్వుతున్నరే కోదండ రామ నల్ల మట్టిరా నవ్వుతున్నరే కోదండ రామ మూడు గోడలు బాయి ఎర్ర కోదండ రామ ఊరి లోపల ప్రజలందరూ ఎప్పుడు బాయి నవ్వుతున్నారో నల్ల మట్టి నవ్వి అక్కకు వారు వస్తున్నారు. మూడు గోడలైతున్నది బాయి. ఇయ్యో బాయి లోపల శౌటాలే రామ రామ. అయ్యో బాయి లోపల చెమట లేదు రామ రామ. అయ్యో నల్ల మట్టి నవ్వినారు రామ రామ. అయ్యో చుట్ట పేరు పడ్డారోయ్ రామ రామ. వాళ్ళు చుట్ట పేరు రవ్వట్ట రామ రామ. ఇయ్యో చుట్ట పేరు రవ్వట్ట రామ రామ. అయ్యో కళ్ళమోరం పడ్డారోయ్ రామ రామ. అయ్యో ఐదు కోలలు బాజీ రామ రామ. అయ్యో బాయి లోపల నీరు లేదు రామ రామ. ఒక్క చెవిటన్న పడతా లేదు రామ రామ. వాళ్ళు కళ్ళ పొరము తవ్వినారు రామ రామ. అయ్యో నల్ల బొంతు పడ్డారోయ్ రామ రామ. అయ్యో నల్ల బొంతు పడ్డారోయ్ రామ రామ. బాయి లోపల నల్ల బొంతు ఎప్పుడు పడ్డదో ఊరు లోపల ప్రజలందరూ గుండెకు బెల్లం అంటున్నది. అన్నలాల బాయి లోపల నల్ల బొంతు పడ్డదంటే బాయి లోపల ఒక్క ఊట ఉండదురా. బాయి లోపల నల్ల బొంతు అంటే బాయి పాడుగాను, బాయి ఏడు గోలల బాయి అయింది, బాయి లక్ష్యం లేదు. వాళ్ళు నల్ల బొంతు తవ్వినారు రామ రామ. అయ్యో పది గోలల బాజీ ఆయ రామ రామ. అయ్యో బాయి లోపల చెవిటే లేదు రామ రామ. భగవంతుడు లోకాల శంకరుడు మహిమ దేవ ఏడు జలలు ఎనకకు మర్రిపోతున్నాయి దేవుని దీవెన. ఏడు జలలచ్చిన జలలు ఎనకకే మలుపుతున్నాడు జంగమయ్యా. బాయి లోపల చెవిటే లేదు రామ రామ. అయ్యో పది గోలలు బాజీ రామ రామ. అయ్యో బాజీ వెడల్పు తోటి రామ రామ. అయ్యో పన్నెండు బీగాల రామ రామ. అయ్యో పరుపు మండ వడ్డారోయ్ రామ రామ.
పది గోడల బాయి రవీంద్రు బాయి వెడల్పు తోటి పన్నెండు మిగాల పరుపు బండ బాయి వెడల్పు పడ్డది. ఊరి లోపల ప్రజలందరూ ఎక్కడ గడ్డపారేస్తే అక్కడ టంగుమని మూరెడెత్తులేస్తున్నది. ఎక్కడ గడ్డపారేస్తే అక్కడనే టంగుమాని మీదకి ఎగురుతున్నది బండ మీద. అయ్యో ఎవరోని అన్నా రామ రామ, అయ్యో బాయి మీద మన్ను వాడ రామ రామ, ఈ బాయి మీద దుమ్ము వాడ రామ రామ. అన్నలాల తవ్వి తవ్వి మన చేతులు వేరై, ఎత్తి ఎత్తి మన ఆడోళ్ళ నడువులు వేరై, మన కొడుకులు పిల్లలు మన కంచెలు బాయిల నీళ్లు పడతాయని బాయిల వినము. ఎంతో ఆశతోటి బాయి వినము, బాయి వెడల్పు తోటి బండ పాడబడ్డది. అయ్యో బాయి లోపల నీళ్ళే రామ రామ. ఊరి లోపల ప్రజలందరూ ఎడలేని బాధపడుతున్నారు. ప్రజలు కన్నీరు తీస్తున్నారయ్యా ఓ పెద్దలారా. బాయి వెడల్పుతోటి బండెప్పుడు పడ్డదో, ఎక్కడ గడ్డ బారేస్తే అక్కడ, ఎక్కడ గడ్డ బారేస్తే అక్కడ టంగువరు మూడెత్తు ఎప్పుడు గడ్డ బారలేస్తున్నదో. అన్నలారా తవ్వి తవ్వి చేతులు పాడైపోయినాయి. బాయి పాడగాను ఈ బాయికి ముహూర్తం పెట్టినా బ్రాహ్మణోని పెళ్ళ ఉండబోయ్యా బాయిలో నీళ్లు పడతాయో పడయో అని వాడు పంచాంగంలో చూసిండో చక్కగా చూడలేదో. మనము తవ్వి తవ్వి చేతులు పాడైతున్నాయి, ఎత్తి ఎత్తి నడుములు పాడైపోతున్నాయి. బాయి లోపల నీళ్లు పడయాని ఊరు లోపల ప్రజలందరూ ఆగో బాధపడుకుంటా ఉప్పోలు పురుపట్ట వేల ధర్మరాజు వేదికచ్చి, అయ్యా ఓ ధర్మనందన, ఆ బాయి పాడుగాను బాయి లోపల నీళ్లు పడై బాయి వెడల్పుతోటి బాయి వెడల్పుతోటి బండ వడ్డ అంటున్నారు ఊరు ప్రజలంతో. బాయి వెడల్పుతోటి బండ పడ్డది, ఎక్కడ గడ్డ ఎక్కడ తక్కువని తెత్తులు ఎత్తున్నారయ్యా. ఇక బండను వలకొట్టుడు మా నుంచి కాదు, ఆ బాయిల నీళ్లు పడై మా ఆవులు తాగాయి, మా గొడ్లు గోగులు తాగబోవు అని బాధపడుకుంటా బ్రాహ్మణులు ఎప్పుడు ఎట్లా ముహూర్తం చూసిండ్రో బ్రాహ్మణులు ముహూర్తం ఎట్లా చూసిండ్రో ముగ్గట్ల పోసిండ్రో ఈ బాయి పాడుగా నాని ఆడోళ్ళు ఎత్తి మన్ను వస్తున్నారు. బావి మీద మన్ను వాడాని తిట్టరానోళ్ళు తిట్టుకుంటా సాపించుకుంటా ప్రజలందరూ ఏడ్చుకుంటా పోతున్నారయ్యా ఓ పెద్దలారా. బావి వెడల్పుతోటి బండ పడ్డదని తెలవంగానే ముక్కొల్ల పురిపట్టవేలే ధర్మరాజునే. ఒరే మంత్రులారా, మంతారీళ్ళు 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 మంతారీళ్ళు, రండి రండి మంతారీళ్ళు మంతారీళ్ళు, ఇగో రండి రోజు మంతారీళ్ళు మంతారీళ్ళు, ఎంత బాని జరగగదుర మంతారీళ్ళు, అయ్యో బ్రాహ్మణుల మీద మందు మంతారీళ్ళు. ఒరే మంత్రులారా, ఎంత పని చేసారా బ్రాహ్మణులు, బాయిల బండ పడుతుందా అని చెప్పక బాయిని బావి లోపల బండ పడుతుందని చెప్పక బాయే బావి వెడల్పుతోటి బండ పడ్డదని ప్రజలు తిట్టబట్టిరి. ఆ బావి పాడుగాను ఆ బావి మీద మందు వాడాని సమీయబట్టిరి. ఆగో బావి లోపల పరిగోడల బాయాయ బండబడి బావి లోపల సుక్క నీరు లేదాయే. ఒరే సుక్కని మల్లయ్య ఏకరంగా బ్రాహ్మణుల పల్లె పోయి ఆనాడు తీసుకొచ్చిన బ్రాహ్మణులను బావి లోపల ఎత్తిట నీళ్లు అడ్డయి మహారాజు ధర్మరాజు మిమ్మల్ని రమ్మన్నాడు. మీకు సన్మానం చేసి శాల్వలు కప్పుతాడాట. బావి లోపల ఎత్తిట నీళ్లు పడ్డాయని తీసుకురాగాని బావి లోపల నీళ్లు పడలేదని చెప్పేదుంటే బ్రాహ్మణులు రారు. బావి లోపల ఎత్తిట నీళ్లు పడ్డాయని ఏకరంగా తీసుకురమ్మన్నాడు ఆ ధర్మరాజు. నా ధర్మరాజు ఎప్పంగా సుంకరి మల్లయ్య చూసిండే, ఏడబోతిర్రా బ్రాహ్మణులు మీ పిల్లలు ఉండరు అయ్యా, ఏడ దాపురమైర్రా మా ఊరి గండాన గాడిదలారా, నేను అత్తున్నాను వారి సుంకరి మల్లయ్య చేతుల పరిసి కట్ట పట్టుకొని మళ్ళా బ్రాహ్మణుల వల్ల కత్తున్నాడు. ఓ పెద్దలారా, ఎట్లా వస్తున్నాడు? డబ్బులు డబ్బులు నాగులయ్యా తోడు డబ్బులు నాగులయ్యా, డప్పులు డప్పులు ఓ నాగులయ్యా తోడు డప్పులు చిటికలు చిటికలు ఓ నాగులయ్యా తోడు చిటికలు డప్పులు డప్పులు ఓ నాగులయ్యా తోడు డప్పులు ఓ నాగులయ్యా చిర్రలు చిర్రలు ఓ నాగులయ్యా తోడు చిర్రలు ఓ నాగులయ్యా చిర్రలు చిర్రలు ఓ నాగులయ్యా తోడు చిర్రలు డప్పులు రెండు డప్పులు రెండు డప్పులు రెండు డప్పులు డప్పులు ఓ నాగులయ్యా తోడు చెక్కులు చెక్కులు ఓ నాగులయ్యా తోడు చెక్కులు ఓ నాగులయ్యా చెక్కులు చెక్కులు రెండు చెక్కులు చెక్కులు రెండు చెక్కులు చెక్కులు రెండు చెక్కులు చెక్కులు ఓ నాగులయ్యా తోడు చెక్కులు ఓ నాగులయ్యా చిర్రలు చిర్రలు ఓ నాగులయ్యా తోడు చిర్రలు ఆ బ్రాహ్మణుల పల్లెకు సుంకరి మల్లయ్య వచ్చి మళ్ళా బ్రాహ్మణుల వింటున్నాడు. ఓ పెద్దలారా, అయ్యా బ్రాహ్మణోత్తములారా, బ్రాహ్మణులు ఓ బ్రాహ్మణోత్తములారా,
కొడుకా మనమడా, ఓ మనమడా, ఎవరో వచ్చిరు బిడ్డ, ఎవరో వచ్చిరు బిడ్డ.
ఇలా మన్మడెవడు తాతయ్య ఎవర్రా మీ పెళ్ళాడు ముండలు అయ్యా.
మనవాడా
అయ్యా పీఠాధిపతి
కొడుకా తిరుమల మల్లయ్య,
నీ బాంచను ఏ గడియాల మీరు మా ఊళ్ళో బాయికి ముహూర్తం పెట్టిండ్రో కానీ ఏ గడియల మీరు వచ్చి పంచాంగం చూసి మా కాడ బోరు వేయకుండా బోరు వస్తాన్ని చూడు, మోటార్ వేయకుండా బోరు పోసినట్టు నీళ్లు భూమిలోకెళ్ళి వంగినట్టు.
మోటార్ వేయకుండా నీళ్ళు
అయ్యా మా ఊళ్ళో బాయిలకెళ్ళి నీళ్లు ముప్పొంగి పోతంటే ఎవరు బావి కాడు కూడా అత్తలేరు. అక్కడనే ఎక్కడోళ్ళు అక్కడనే నీళ్ళు ఎత్తుకుంటారు, ఎక్కడోళ్ళు అక్కడనే బిందెలతోటి నీళ్ళు ఎత్తుకుంటారు. అవి ఏము నీళ్లు, అది ఏం బాయి, అది ఏం తల, ఏం ముహూర్తం మీ భాషలు. మీరు గోల్కొండ ముగ్గు పోసిర్రంటే
ఏంటది?
కొడుకా అయోధ్య అయోధ్యకు అయోధ్యకు ఓసొచ్చిండు మావాడకు, అందుకే నిన్ననే వచ్చిండు ఫ్లైట్ లా.
అయోధ్యగా పోసేస్తుంది.
ఆహా, ఫ్లైట్లనా ఫ్లైట్లనా?
బిడ్డ ఆ రోజు వేయండు ఫ్లైట్ ఫ్లైట్ ఈయనే ఈయనే అక్కడ అయోధ్య రామయ్య మందిరంలో పూజారి ఈయనే, ఈయనకే వచ్చింది నౌకరి బిడ్డ.
గదే ఫ్లైట్లనే ఉంది అయ్యో. ఆహా ఆహా,
అయితే ఇప్పుడు మీ రాజు ఉప్పల్ ధర్మరాజు రమ్మన్నాడా?
మీకు సన్మానం అట. మా ఊళ్ళో ప్రజలందరూ ఊరందరూ ఎవ్వరొక్కరు తేడా లేకుండా చెప్పులు చీపుర్లు
ఏంది చెప్పులు చెప్పులు అయ్యా?
ఏది
ఆ మీకు జతలకు జతలు చెప్పులు ఇచ్చేయాలి.
ఓ దానం చేస్తారట.
ఓహో, కొని దానం చేస్తారట.
ఆ మీకు చెప్పులు చెత్తిర్లు మీకు చీపురు కట్టలు, మళ్ళా మీరు ఊడ్చుకుంటానికి మా ఊళ్ళో చీపురు కోయలు బాగా వస్తారు.
చీపురు కట్టలేదు మళ్ళా. కొత్త చీపుర్లా?
కొత్త చీపుర్లు మా రాజు మీకు సన్మానం చేసి ఊరంతా శాలువలు కప్పి అయ్యో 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 ఏము నీళ్ళు ఏము అవ్వ ఎవడు పోసిందో ఫస్ట్
ఏ అయితే తెచ్చుకుందాం.
ఏ నేనే
హలో నీళ్ళు అంటే వాడతానే
మొదగాలు ఎవరైతే ముగ్గు పోసిండ్రో వాళ్ళకైతే ముందు సన్మానం అట.
నేనే
పెళ్ళిళ్ళకెళ్ళి నడువులకెళ్ళి వేటుకునే పోతానయా?
ఆ బావికి బావికి మూత్రం చూసిందే నేను రా.
ఏ ముహూర్తం ఆ ఎవరు ఫస్ట్ చూసిండ్రో కానీ వాళ్ళకైతే ఇక వాళ్ళకు మాత్రం దండి సన్మానం అట.
ఆ ముహూర్తం ముహూర్తం మా తాత చూడడం నేను చూసిన. అయితే అయితే నేనే ముందు
ఆ చెప్పరు రాని తల్లి చెప్పరు రాని.
పాప
ఏ పాప పాప
అరే పోదావా?
ఇంకేది
తయారైనావురా?
అయినా
అయినవా కొడుకా?
అయ్యా
ఏ ఏమన్నా పట్టుకొచ్చినా వారు పోవడానికి పోవడానికి
ఎందుకు
చెప్పు పోదాం.
అగో
ఓ ఏదన్నా టాటా సుమోనో లేకుంటే ఎట్టిగనో ఇంటికనో కావన్నా
ఇంటికేనో
కారు కారు
మీరు నడిచినారా?
ఏ నడిచేస్తున్న ముహూర్తమైన బిడ్డ.
ఏ నడిచిరాము
ఆనాడు నడిచొచ్చారు కదా బాంచను.
ఈ ఆడ నడిచేస్తా కానీ ఇలా నడిచిరామట్లా.
అయ్యా మీరు ఇప్పుడు నడిచేస్తే మీ పాదాలకున్న మట్టి కడిగి తంబాలంలో నీళ్లు పోసి నెత్తి మీద పోసుకొని మా రాజు మీ కొరకు డీసీఎం అని పెట్టిండు.
ఎందుకు తీసేవా
డీసీఎం డీసీఎం కాదనుకో నలుగురు ఎనిమిది మంది పోవటానికి ఈ బాబా పాడు ఏదో తిరుగుతాను.
తీసేవాడంటే వస్తాను.
డీసీఎం వ్యానుల రాంగా మీకు ఇంటికి రాంగా మిమ్మల్ని వారేసి
ఎలా వారేస్తారా? ఎలా వారేస్తారు?
సమాను సమాను మీకు ఇచ్చిన చెప్పులు చెత్తిరి చీపురు కట్టలు శాలువలన్నీ వేసి మిమ్మల్ని వేసి
కావాలా?
లోడ్ చేసి
మమ్మల్ని మమ్మల్ని చేసుకున్నా
ఎక్కించి ఎక్కించి
మంగళ కూర్చుని పెడతారు కావచ్చు.
ఎక్కించురా.
ముందరా
అన్నేసులు అన్నేసులు అంటే అన్నేసుకు ఎత్తారా?
లెక్కించరా లెక్కించి మీకు దండలేసి చెప్పులు చెత్తిర్లు దండలేసి
ఎటో తిరుగుతుంది ఏందో అర్థమైంది. నాకు అబ్బా చెప్పులు ఏంటి
అందేసి
అన్నేసి అంటే చెప్పులు చీపుర్లు
అన్నేసి అన్నా.
ఏమో నాయనాను
ఏమో ఎంత వచ్చినాయి బిడ్డ నీ మాట.
అయ్యా ఎవరు ఫస్ట్ ముహూర్తం పెట్టిర్రో కానీ మా ఊళ్ళోళ్ళు తర్వాత ఇల్లు చూస్తారు మీకు చెప్పులు ఇస్తామని.
ఏ నేనే
మంగళ వరకు చూస్తారా? మంగళకు
మంగళార్తులు ఇక ఇంటికో చెప్పుల చేత
కొన్న కొనకొచ్చి కాదు
ఇంటికో చెప్పులు
ఆ, కొనుకొచ్చిర్రు.
కొత్త కొనుకొచ్చిరా?
ఆ కొత్త ఎల్వానున్నోళ్ళు కొత్త పాత తొడగోళ్ళు.
అదో పాత ఎందుకే?
అయ్యో తొడగనోళ్ళు.
ఆహా, పాత తెచ్చుకొని తొడగలు కాబట్టి కొత్త అట్నే ఉండదు అన్నట్టు.
ఆ నీకైతే
నేనే దోసింది.
గోల్కొండకు వచ్చింది.
ఆనాడు గొల్లకొండ, ఇప్పుడు గోల్కొండ పెరిగిందే నేను.
అబ్బ కొడుకులారా, ఇక మీకు తప్పని సర్వాణం. ఇక చెప్పదాన్ని
బాబా లేట్ అవుతాను.
ఏ పరా, లేట్ అవుతుంది.
ఆ లేట్ అయితే మీకు చెప్పను కావాలి.
లేట్.
ఈ ఎనిమిది మంది ఈ ఎనిమిది మంది బ్రాహ్మణులు అనుకోని సుంకరు వల్లయ్యా కొల్లపురి పట్ట వస్త ఉన్నాడయ్యా ఓ పెద్దలారో. వచ్చే వచ్చే పండుగ రాజన్న ఏమి పండుగ వచ్చనోయ్ రాజన్న ఏమి పండుగ వచ్చనోయ్ రాజన్న. వచ్చే పోయే తొమరోడు రాజన్న రచ్చ మేడ ఒక్కటున్నదో ఈ రాజన్న రచ్చ మేడ ఒక్కటున్నదో ఈ రాజన్న. మేడా మీద మండవాడ రాజన్న రాను తోవా లేకపాయనో ఈ రాజన్న పోను తోవా లేకపాయనో రాజన్న. కచ్చిన కాడికి బ్రాహ్మణులు వస్తున్నారు, కచ్చిన కాడికి బ్రాహ్మణులు వస్తున్నారు.
అయ్యా ధర్మరాజా,
ఏ ధర్మరాజా, ఏంది మేము వచ్చినామేంది బ్రాహ్మణులం?
అరే
నేను బాయిల బాయిల నీళ్ళు ముహూర్తం చూసి ముగ్గు పెడతా. మళ్ళీ ఏంటే అప్పుడు గుడికే కన్నా గుడికి ఇచ్చి దిక్కున్నది
ఆ
ఇంకెవరు?
పాలు లేక అంత గుడికి పడ్డట.
అంతేనా? అది లేదురా, ఆకు బిడ్డ.
ఏది? లే లే లే,
ఏ మేము వచ్చితే ఇక్కడ ఇక్కడ మేము అచ్చుడితో నువ్వు అక్కడ కూర్చుంటావురా.
మర్యాద లేదా? సద్బ్రాహ్మణులు వచ్చినాం, అచ్చమైన బ్రాహ్మణులం.
ఎవరు మీరు?
సద్బ్రాహ్మణుని నేను,
సత్ సద్బ్రాహ్మణుల బాయికి ముహూర్తం పెట్టింది ఎవరు?
సద్బ్రాహ్మణుణ్ణి నేనే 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 ఆగో నేనే.
నువ్వేనా? నువ్వేనా? రాముడా రాముంటో రాము రామ రఘు.
రావణులను అందుకున్నడే రామ రఘురామ దేవ. మారు మారు పాలు కొడతాడు. పోషిడు నా కొడుకులారా మీరు చదివిన వేదాల కాదాల కుక్క. ఎంత డబ్బు ఖర్చైనా ఎంత పైసలు అడిసినా నా ప్రాణం వేరే నా ప్రజలకు అంకితమన్నా. బావి లోపల బండ పడతాయి, నీళ్లు వడదాను మీకు వేదముల తెలవలేదా? మారు మారు పాలు కొడతాడే.
ఏం చెప్పాలి ఏంద్రో సన్మానం
మారు మారు పాలు కొడతాడు. రామ రఘురామ
ఏంద్రో
మారు మారు పాలు కొడతాడు.
అయ్యా ఇదే నాన్న సన్మానం మళ్ళీగా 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 దోష మళ్ళీగా చంపిన మొత్తం పదైనా దోష రాచంద్ర నేనే
అయ్యో నేనే వస్తా నేనే వస్తా అంటే ఆరో ముగ్గు
పీఠాధిపతి అంటే అలాగే నువ్వు
పీఠాధిపతులే చిన్నవాసింది పో పీఠాధిపతి ఇంకెక్కడ తీసి బెల్లమ్మలో వేసారు మళ్ళీగా
లేలే లేలే.
బ్రాహ్మణోత్తములా మీరు దిక్కు వల్ల గడుపు కడుపులా మీ నుంచి కాలంటే బావు కదరా. ఊరు ప్రజలందరూ తిండి లేక లేరు, వాళ్ళు అన్నానికి కొదవలేదు. అయ్యా ఒక్క తమ్మల పాకు తొడబడు నీళ్లు కావాలి మాకు, లేదా గుడప్పడు నీళ్లు తాగిపి తండ్రి అని నాకు దండం పెడితే నా ప్రజల కొరకు నేను పాటుపడి నేను ధర్మాన ధర్మబాయి నవ్వించి నా ప్రజలకు నీళ్లు తాగించి ఆవులకు గోవులకు నీళ్లు తాగించాలన్న కోరికతోటి బాయికి ముహూర్తం పెట్టుమంటే బాయి లోపల బండ పడుతుందని మీకు తెలియదా? పోషుడికే మీరు చదివిన వేదాలు కాదా, శాస్త్రాలు కాదా?
అయ్యో ఓ అయ్యా
సత్బ్రాహ్మణుల సత్బ్రాహ్మణుల నీతి నిజాయితీ లేదా కుక్క.
లేదు మేము తయారు చేశారు
మా నుంచి కాదన పేయిండ్రు, మాకు వేదం రాదన పేయిండ్రు. నేనెవరినన్నా పిలిపించి బాయికు ముహూర్తం పెట్టియపోదునా?
దేవుళ్ళకి కూడా
ప్రజల బాధలు ఎట్లా తెలవాల, ప్రజల కష్టం మీకు ఎట్లా తెలవాల? ప్రజలు చేతులంతే ఓంగ బాయి తవ్వుతే బాయి వెడల్పుతోటి బండ పడ్డది. ఆ బండలు వలగొట్టలేక ఒరే ధర్మరాజా నీ బాయి పాడుగానని తిట్టుకుంటా పోతున్నారు. ఇదే నార మీ ధర్మనీతి బ్రాహ్మణోత్తములారా.
ముక్కొల్లపురి మట్టమే లేటివాడు ధర్మరాజు బ్రాహ్మణులను ఎడలేని దెబ్బలు కొట్టంగా ఎనిమిది మంది బ్రాహ్మణులు కచ్చేరు కాడ ఎర్ర జీవనోలం మాడిపోతున్నారు రాజు కొట్టే దెబ్బలకు. ఏడబోతివిరా బీర బ్రాహ్మణోడా, నీ పెళ్ళ ముండవయ్యా, మధ్యలో కలిసి మాయంబడి అత్తివి, ఎక్కడికెళ్ళి అత్తివోరా ముసలి బ్రాహ్మణోడా, ముహూర్తం పెట్టిపోతివి, బాయిలో బండ పడుతున్న సంగతి మాకే వెనుక. ఆ బాయికి ముహూర్తం పెట్టిందేమో వాడాయే, తన్నులు తిన్నదేమో మేమాయే.